హలో మామ, నమస్తే. ఇలా మా కృష్ణానదిలో చేపల వేటకు వచ్చినాం. ఇక ఎండ బాగా తీవ్రతగా ఉన్నది. ఇంజన్ స్టార్ట్ చేసి రొయ్య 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 రొయ్యనని మా పడవను తిప్పుతూ ఉన్నాను. చాలా వాతావరణం కూడా చాలా మంచిగా ఉన్నది. నేచర్. లైక్ చేయి మామ, షేర్ చేయి, కామెంట్ చేయి మామ. పడవని నేను అటు ఇటు తిప్పుతూనే ఉన్నాను. చూడండి, చూడు మామ, ఒక వల వేయటం అయిపోయింది, ఇంకో వల వేద్దామని వెళ్తున్నాము.
వద్దు.
బాగా గాలి వచ్చినప్పుడు వల వేయకూడదు మామ, గాలి తగ్గినాక మాత్రమే వేయాలి మామ. చూస్తూ ఉన్నాము ఎక్కడ వెళ్దామా ఏందా అని.
సింహాద్రి వాళ్ళు గట్టిగా పడేటింది. సింహాద్రి కాడలకి చేపలు బాగానే పడేటింది.
మా పడవ వేసుకొని పోతూనే ఉన్నాము. చూడు మామ, నేను ఎలా తోలుతున్నానో పడవ.
ఉదర్సిన పడవ కూడా తీసేనా?
చూడండి మామ, పడవ ఎలా వెళ్తుందో. ఇంకా పడవ స్పీడ్ పెట్టినాను, స్పీడ్గా వెళ్తూ ఉన్నది. గాలి కూడా వస్తూనే ఉన్నది. పడవ చూడండి మామ, మాది ఎలా ఉందో, చాలా పెద్దగా ఉంది. పడవ పోతూ ఉంది. గట్టిగా పట్టుకోండి మామ దాన్ని, లేదంటే వదిలేస్తుంది. చూడండి మామ, ఎంత మంచిగా ఉందో కృష్ణానది. అలా ఏటి మీద అలా వెళ్తుంటే చాలా మంచిగా ఉంటుంది మామ. చూడండి మామ, పడవ ఇంకా స్పీడ్ పెట్టినాను.
ఇటు తీసుకురాడు. అటు నుంచి ఒక 2-3 పడవలు వస్తుంటే బాగుంటాయి కదా.
మా అమ్మ వీడియో తీస్తూ ఉంది, నేను బోటు నడుపుతూ ఉన్నాను మామ.
ఏ ఒక్కడు కూడా రావట్లా. ఆ, ఆ.
మొత్తం అటు ఇటు చూపించమని చెబుతున్నాను, చూపిస్తూనే ఉన్నది. లైక్ చేయండి మామ, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. ఇంకా వీడియోస్ మరిన్ని వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి మీరు. చూడండి మామ, ఇంటికి వెళ్తున్నాము. నేను అక్కడక్కడ వలలు వేసి ఉన్నాయి చూడండి మీరు. అగో ఏటలో తెల్లగా బెండ్లు కానొస్తున్నాయి మామ, ఈ వేసిన వల చూడండి, నేను లేపినాను చూడండి ఫ్రెండ్స్. చాలా గట్టిగా పట్టుకోవాలి ఫ్రెండ్స్ ఇంజన్, లేదంటే అది మన చేతిలో నుంచి ఊగుతుంది.
ఆ చెట్లల్లో వల్ల ఆయన తట్టింది.
సైడ్లో చూడండి మామ, ఎంత మంచిగా పోతున్నాయి వాటర్. తాడి చెట్లు చూడండి మామ, చాలా దూరం నుంచి వచ్చాము, తాడి చెట్ల దగ్గరకు వచ్చాము. ఇంకా అలా సూర్యుడు చూడండి మామ, ఎంత మంచిగా కనిపిస్తున్నాడో. వాటర్ మీద సూర్యకిరణాలు పడుతూ ఉన్నాయి. ఇలా ఒక లుక్ వేస్తే చాలా మంచిగా నేచర్ చాలా అనేది నీట్గా కనిపిస్తూ ఉన్నది. ఇలాంటి వాతావరణం మనం మరి ఎక్కడా చూడం మామ, ఓన్లీ మన కృష్ణా నదిలో చూస్తున్నాము. ఆ చెట్టు, ఆ సూర్యుడు, ఆ వాటరు, ఆ పడవలు బా కిక్కెక్కిస్తూ ఉన్నది. చూడండి మీరు కానీ ఒక్కసారి వచ్చి చూసినట్లయితే.
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసావే, ఊపిరాపి చంపేసే తీర్పు రాసి పంపావే.
ఏడ ఎండ తలుకు పట్ల పడవలు.
హలో మామ నమస్తే. చూడండి మామ ఎంత నీట్గా ఉందో. ఆ పడవల మధ్య చాలా నీట్గా పద్ధతిగా ఆ సూర్యకిరణాలు చూస్తూ ఉంటుంటే నాకు ఇక్కడే ఉండబుద్ధి అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పడవలు ఉన్నాయో. కనిపించే పడవల దగ్గరికి ఇప్పుడు మేము వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి, వెళ్తూ ఉన్నాము. చాలా పడవలు ఉన్నాయి.
ఆపుదాం పడవల కాడికి పోని.
మీరు మన ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో వస్తూనే ఉంటాయి. మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పడవ దగ్గరికి వచ్చాము. పడవలు కూడా అన్నీ ఉన్నాయో మరి అవన్నీ కూడా కట్టేసి ఉన్నాయి. ఆ పడవల మధ్యలోకి మా పడవ వెళ్ళాలి ఇప్పుడు. ఇలా చూస్తుంటే మీకు కూడా వచ్చి ఇట్లా పడవ మీద తిరగాలనిపిస్తే మనకి ఫోన్ చేయండి ఫ్రెండ్స్. అలా సరదాగా తిప్పుకొని వస్తాను. మన ఛానల్లో మెసేజ్ పెట్టినట్టయితే మీరు కాంటాక్ట్ నెంబరు, మీ నెంబరు నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. అందరిని అలా అలా సరదాగా కృష్ణా నది మీద తిప్పుకుంటూ వస్తాను. చూడండి, ఆయన పడవ మీద ఉండి వాళ్ళు ఎత్తుతూ ఉన్నాడు.
పోని. ఇగో ఈ రెండు పడవలు చందంగా పోని.
హలో మామ, చేరుకున్నాము.
ఇది ఎట్టా ఆపేది?
లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి.
ఎర్రదా?